Hello friends, welcome back to our channel. ఐదు వందల డెబ్బై ఒకటి కొత్త గవర్నమెంట్ స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలో మన తెలంగాణ రాష్ట్రంలో నెక్స్ట్ డిఎస్సిలో పోస్టుల సంఖ్య పెరుగుతూ ఉందని చెప్పేసి మనం అయితే చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనకి ఎవిడెన్స్ ఏంటంటే మనకు ఒక ప్రొసీడింగ్ అయితే రావడం జరిగింది. సో ఆ ప్రొసీడింగ్ ఏంటనేది చూద్దాం. Proceeding of the Director School Education Telangana Hyderabad. So July మూడో తారీఖు నాడు రావడం జరిగింది. So R C number five sixty three. So మనకు School Education Department establishment of primary schools and other instructions to the district educational officer. So మన తెలంగాణ రాష్ట్రంలో ప్రైమరీ స్కూల్స్ని స్థాపించడానికి మరియు దానికి సంబంధించిన ఇతర ఇన్స్ట్రక్షన్స్ని డిఈఓలకు అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో మనం దీనికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే దీనికి సంబంధించి establishment of primary schools in two thousand two hundred twelve rural habitations and three fifty nine urban colonies or wards. అంటే గ్రామీణ ప్రాంతాల్లో రెండు వందల పన్నెండు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో మూడు వందల యాభై తొమ్మిది స్కూల్స్ అయితే ప్రైమరీ స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. Government has directed the Director of School Education Hyderabad to take further necessary action on the above directions of the government. So government ఏదైతే ఈ మూడు వందల ఈ ఐదు వందల డెబ్బై ఒక్క స్కూల్స్ని ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పిందో దాని మీద చర్యలు తీసుకొని చెప్పేసి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్కి అయితే ఇక్కడ సిఫార్సు చేసింది. మరి ఫ్రెండ్స్, ఇక్కడ దీంట్లో ఏముందనేది చూద్దాం. The list of rural habitations, urban colonies or wards in which the identified student strength is more than twenty and in which no government or local body school is available. So ఏదైతే ప్రాంతంలో ఈ ప్రాంతాల్లో ఇరవై మంది కంటే ఎక్కువ స్టూడెంట్స్ ఉండి అక్కడ గవర్నమెంట్ స్కూల్ కానీ పంచాయతీరాజ్ స్కూల్ కానీ ఏదైతే అసలు కూడా లేదో ఆ ప్రాంతాలను సంబంధించి take steps for opening schools in this locations in available government accommodations. ఇలాంటి ప్రాంతాల్లో ఈ ప్రైమరీ స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేయడానికి స్టెప్ తీసుకోవాలని చెప్పేసి the modalities for fixing of rents in private buildings would be communicated shortly. So private buildings ఉన్న దాంట్లో స్టార్ట్ చేయాలి, దానికి సంబంధించి రెంట్కి సంబంధించి అతి త్వరలో నిర్ణయం తీసుకుంటాం, ఎంత ఇవ్వాలనేది కూడా చెప్పారు. సో ఫ్రెండ్స్, ఇక మనం డైరెక్ట్గా విషయంలోకి వెళ్దాం. సో నెక్స్ట్ వన్ మినిట్లో అసలు మనకి ఏ జిల్లాలో ఎన్ని స్కూల్స్ వస్తున్నాయి, ఎన్ని వేకెన్సీస్ వచ్చే అవకాశం ఉందనేది మనకు తెలుస్తా ఉంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏమని నిర్ణయించారు, ఇరవై మంది కంటే ఎక్కువ స్టూడెంట్స్ ఉన్న ప్రాంతాల్లో ఒక ప్రైమరీ స్కూల్ని ఎస్టాబ్లిష్ చేయాలని. సో మరి భద్రాద్రి కొత్తగూడెం ఉంది ఫస్ట్ వచ్చేసి. ఈ జిల్లాలో మనకైతే టూ స్కూల్స్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఒకటి గుండాల మండలం, రెండోది పాల్వంచ మండలం. సో దీనికి సంబంధించి హ్యాబిటేషన్ కోడ్, సో హ్యాబిటేషన్ మల్లె మల్లెల వారి గుంపు, అదేవిధంగా కోయగుట్ట, ఈ రెండు హ్యాబిటేషన్స్లో ఏర్పాటు చేస్తున్నారు. మరి మల్లెల వారి గుంపులో పదమూడు మంది బాయ్స్ ఉన్నారు, పన్నెండు మంది గర్ల్స్ ఉన్నారు, మొత్తం ఇరవై ఐదు మంది. సో ఇరవై మంది స్టూడెంట్స్ ఒక టీచర్ అన్నప్పుడు ఇక్కడ ఒక టీచర్ పోస్ట్ క్రియేట్ అవుతుంది. మరి సెకండ్ మండల్లో ఇక్కడ మొత్తం ఇరవై తొమ్మిది మంది ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ మనకు ఇక్కడ కూడా ఒక స్ట్రెంగ్త్ అంటే ఫార్టీ మెంబర్స్ స్ట్రెంగ్త్ ఉన్నప్పుడు మనకు టూ పోస్ట్ అయితే క్రియేట్ అవుతాయి. సో ఇక్కడ చూడండి మనకు జగిత్యాల జిల్లాలో మనకు సో నలభై ఒక్క మంది స్ట్రెంగ్త్ ఉంది. సో ఇక్కడ మనకు రెండు పోస్టులు క్రియేట్ అవుతాయి. సో ఈ విధంగా మనకు వివిధ జిల్లాలో మనకు హనుమకొండలో రెండు, సో జగిత్యాలలో మూడు, జయశంకర్ భూపాలపల్లిలో మూడు స్కూల్స్ ఇలా అయితే ఎస్టాబ్లిష్ అవుతా ఉన్నాయి. సో దీనికి సంబంధించి మనం ఇంకా జోగులాంబ గద్వాలలో చూసుకుంటే ఫ్రెండ్స్ ఒక స్కూలు, సో ఇరవై ఎనిమిది మంది స్ట్రెంత్ అంటే ఇక్కడ ఒక పోస్టు. కామారెడ్డిలో చూస్తే మనకు సో నాలుగు ఉన్నాయి. సో మరి నాలుగు అంటే ఇక్కడ ఒకటి ఒకటి, సో ఇక్కడ థర్టీ నైన్ అంటే ఆల్మోస్ట్ ఫార్టీ. సో ఇక్కడ రెండు రావచ్చు, రెండు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అంటే మనకు కామారెడ్డి జిల్లాలో మనకు దాదాపు ఆరు నుంచి ఏడు పోస్టులు అయితే క్రియేట్ అవుతున్నాయి కొత్తగా. సో ఈ విధంగా మనకైతే వేకెన్సీస్ అయితే క్రియేట్ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మనకు మంచిర్యాల జిల్లా ఉంది. సో ఈ మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని సోమగూడెం అనే హ్యాబిటేషన్స్లో మనకు నలభై రెండు మంది అబ్బాయిలు, యాభై రెండు మంది అమ్మాయిలు ఉన్నారు, మొత్తం తొంభై నాలుగు. సో మనకి ఇరవై అయినప్పుడు ఇక్కడ ఎంత అంటే ఫ్రెండ్స్ ఇక్కడ నాలుగు. సో ఇక్కడ నాలుగు పోస్టులు అయితే క్రియేట్ అవుతా ఉన్నాయి. సో ఈ విధంగా మనకు వేర్వేరు జిల్లాల్లో మనకు స్కూల్స్ వాటికి సంబంధించిన స్ట్రెంత్ అయితే శాంక్షన్ అవుతా ఉంది. సో ఇక్కడ ములుగు చూడండి ఫ్రెండ్స్, ములుగులో one two three four five six seven eight nine ten, so పది స్కూల్స్ ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. సో మరి ఇక్కడ చూస్తే దాదాపు ఇక్కడ ములుగులోని చింతపల్లి అనే ఈ హ్యాబిటేషన్స్లో రెండు పోస్టులు క్రియేట్ అవుతున్నాయి. అదేవిధంగా శాంతినగర్లో రెండు పోస్టులు, ఎంకనగూడెంలో కూడా దాదాపు రెండు, ఈ విధంగా మనకైతే ఇక్కడ కూడా రెండు మూడు పోస్టులు క్రియేట్ అవుతున్నాయి. ఈ విధంగా నంబర్ ఆఫ్ పోస్టర్స్ అయితే మనకు క్రియేట్ అవుతున్నాయి. మరి రాజన్న సిరిసిల్లాలో సో ఫ్రెండ్స్ దీనికి సంబంధించి అయితే వీడియో అవైలబుల్ ఉంది కాబట్టి మొత్తం చూసే ప్రయత్నం చేయండి అవసరం ఉన్న వాళ్ళు. సో పెద్దపల్లి జిల్లా, సో ఇక్కడ చూస్తే బద్రిపల్లి హ్యాబిటేషన్స్లో నూట ఇరవై మూడు పోస్టులు అంటే ఇక్కడ మనకి ఎన్ని ఫ్రెండ్స్ ఇక్కడ ఆరు పోస్టులు అయితే క్రియేట్ అవుతున్నాయి. మళ్ళీ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఒడ్డెర కాలంలో ఇక్కడ కూడా ఆరు పోస్టులు క్రియేట్ అవుతున్నాయి. అదే రాజన్న సిరిసిల్ల జిల్లాలోని రామకృష్ణాపూర్లో ఇక్కడ రెండు మూడు పోస్టులు క్రియేట్ అవుతున్నాయి. సో ఈ విధంగా మనకైతే నంబర్ ఆఫ్ పోస్టర్స్ క్రియేట్ అవుతా ఉన్నాయి. సో మనకు సిద్దిపేట జిల్లాలో ఫ్రెండ్స్ చూడండి, సిద్దిపేటలోని తెనుగుపల్లి, సో ఇక్కడ మూడు పోస్టులు క్రియేట్ అవుతున్నాయి. సూర్యాపేట జిల్లాలోని రాఘవపురం ఎక్స్ రోడ్లో ఇక్కడ రెండు పోస్టులు క్రియేట్ అవుతున్నాయి. సో ఈ విధంగా చూస్తే మనకైతే నంబర్ ఆఫ్ పోస్ట్ క్రియేట్ అవుతున్నాయి. మొత్తం చూస్తే ఫ్రెండ్స్ మనకు అరవై మూడు, సో అరవై మూడు స్కూల్స్ అయితే క్రియేట్ అవుతున్నాయి. వీటికి సంబంధించి ఫ్రెండ్స్ మనకు దాదాపుగా మనం ఫస్ట్ చెప్పినట్టుగా మనకు ఇక్కడ యావరేజ్గా చూసుకుంటే ఫైవ్ సెవెంటీ వన్ స్కూల్స్ కాబట్టి సో ఇంటూ టూ వేసుకున్నా కానీ మనకు థౌజండ్ ప్లస్ పోస్టులు అయితే క్రియేట్ అవుతూ ఉన్నాయి. కాబట్టి మనకు ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో మన రాష్ట్రంలో అతి త్వరలో ఈ లోకల్ బాడీ ఎలక్షన్ కంటే ముందే మనకు జాబ్ క్యాలెండర్ వస్తుంది. ఆ జాబ్ క్యాలెండర్లో డిఎస్సి కావచ్చు, జీపీఓ కావచ్చు, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, అదేవిధంగా ఈ ఆర్టీసీలో, అదేవిధంగా మనకు చూస్తే పోలీస్ కానిస్టేబుల్, ఇట్లా అంగన్వాడీలో ముఖ్యంగా పద్నాలుగు వేలకు పైగా పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి అయితే మనకు పూర్తి వివరాలు డిఎస్సికి సంబంధించి కూడా అన్నీ కూడా మనకు జాబ్ క్యాలెండర్లో రాబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది మనకు ఇప్పటివరకు ఉన్న ఐదు వందల డెబ్బై ఒక్క కొత్త ప్రభుత్వ పాఠశాలల్లో క్రియేట్ కాబోతున్న వెయ్యికి పైగా పోస్టులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. సో ఫ్రెండ్స్, video కింద నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఈ వీడియోని అవసరం ఉన్న మన మిత్రులకు కూడా షేర్ చేయండి. So thank you very much. జై హింద్.